టీడీపీ నేతలు చేస్తున్న దాడులను ఖండిస్తున్న మీడియా సమావేశంలో కుందురు. కార్యకర్తలను కాపాడుకోవడానికి ఎలాంటి పోరాటానికైనా సిద్ధమే. గిద్దలూరు వైసీపీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున మంగళవారం గిద్దలూరు పట్టణంలోని వారి నివాసం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి మాట్లాడుతూ ముందుగా గిద్దలూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన ముత్తుముల అశోక్ రెడ్డికి శుభాకాంక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా గిద్దలూరు నియోజకవర్గంలో టీడీపీ నేతలు చేస్తున్న దాడులను ఖండిస్తూ దాడులకు నిరసన వ్యక్తం చేస్తున్నా ఏ కార్యకర్తకు అన్యాయం జరిగినా సహించేదే లేదు. వైసీపీకి సహకరించిన ప్రజలపై కూడా దాడులు చేస్తూ టీడీపీ నేతలు, కార్యకర్తలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్నికల్లో గెలుపు ఓటములు సర్వసాధారణం. దాడులు చేయడం మంచి పరిణామం కాదు. ఈ కార్యక్రమంలో వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల పక్షాన నిలబడి దగ్గర ఉండి ప్రతి సమస్యపై పోరాడి ప్రజలకు ఈ 5 సంవత్సరాల కృషిలో వైఎస్ఆర్సీపీ తరఫున ముఖ్య నాయకులందరూ కలిసి కష్టపడదామని పిలుపునిస్తూ, ఈ మధ్యకాలంలో జరుగుతున్న చిన్నపాటి గిద్దలూరు నియోజకవర్గంలో అక్కడక్కడ సమస్యలు మరియు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విధాలుగా అరాచకాలు, దయవుంచి ప్రతి ఒక్కరిని కోరేది ఇటువంటివి తగదు. గెలుపోటములు స్వీకరించి ప్రజా తీర్పును స్వీకరించి హుందాగా అడుగులు ముందుకు వేయాలి. ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ప్రతి ఒక్క నాయకుణ్ణి, ముఖ్య నాయకుణ్ణి, కార్యకర్తని గౌరవించి ముందుకు అడుగు వేయాల్సిన సమయం. ముఖ్యంగా గిద్దలూరు నియోజకవర్గంలో శాసనసభ్యుల వారిని మరియు ముఖ్య నేతల్ని కోరేది ఒకటే, దాదాపు 284 బూతులు ప్రతి పంచాయతీలో, ప్రతి పట్టణంలో ప్రతి ఒక్కరిని గౌరవించి ముందుకు తీసుకువెళ్తూ ఎక్కడ ఎటువంటి చిన్నపాటి అసౌకర్యం కానీ లేదా చిన్న సమస్య కానీ లేకుండా హుందాగా ముందుకు తీసుకువెళ్ళడం చాలా చాలా అవసరం. ప్రతి ఒక్కరూ గౌరవించాల్సింది ఇక్కడ జరుగుతున్న చిన్నపాటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అటువంటివి ఏమీ లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ముందుకు పోవాల్సిన సమయం. మరీ ముఖ్యంగా అవకాశం ఏదైతే ఇచ్చారో, ప్రజలు తీర్పు ఏదైతే ఇచ్చారో దానికి 100కు 100% కట్టుబడి అభివృద్ధిపై కృషి సాధించి, సమస్యలపై విశ్లేషణ చేసి అన్ని విధాలుగా ప్రజాశ్రేయస్సుకి పాటుపడతారని మరొక్కసారి పిలుపునిస్తూ, ప్రజల పక్షాన నిలబడి ప్రతి ఒక్క సమస్యపై పోరాడతామని మాటిస్తూ, ఈ జరుగుతున్న సమస్యలపై అక్కడక్కడ మండలాల్లో చేస్తున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి ఒక్కటి గమనించి టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు గెలుపోటములు స్వీకరించి హుందాతనంతో ప్రతి ఒక్కరం ముందుకు వెళ్ళి ప్రజాశ్రేయస్సుకు, దానితో పాటు ముఖ్య నాయకుల, కార్యకర్తల గౌరవాన్ని ప్రతి ఒక్కరం కాపాడదామని పిలుపునిస్తూ మరొక్కసారి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.